ప్రస్తుత కాలంలో ఆర్థిక స్వాతంత్ర్యం పొందడం ప్రతి ఒక్కరి లక్ష్యం. కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా సంపాదించిన డబ్బును సరైన మార్గంలో మదుపు చేయడం ద్వారా సంపదను సృష్టించవచ్చు. అటువంటి మార్గాలలో షేర్ మార్కెట్ అత్యంత ముఖ్యమైనది. చాలా మంది దీనిని ఒక జూదంగా భావిస్తారు, కానీ దీని గురించి పూర్తి అవగాహన ఉంటే ఇది ఒక అద్భుతమైన పెట్టుబడి సాధనం. ఈ రోజు మనం షేర్ మార్కెట్ అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది మరియు అందులో పెట్టుబడి పెట్టేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరంగా తెలుసుకుందాం. షేర్ మార్కెట్ సమగ్ర సమాచారం. నమస్కారం మిత్రులారా, రండి మనం షేర్ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. షేర్ మార్కెట్ అంటే ఏమిటి? ఇది ఎందుకు ఉంది? ఇది ఎలా పనిచేస్తుంది? దీని ప్రయోజనాలు మరియు నష్టాలు ఏమిటి? మరియు మీరు ఇందులో డబ్బు ఎలా పెట్టుబడి పెట్టవచ్చు? స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ లేదా ఈక్విటీ మార్కెట్, ఈ మూడింటి అర్థం ఒక్కటే. ఇవి మీరు ఒక కంపెనీ షేర్లను కొనుగోలు చేయగల లేదా విక్రయించగల మార్కెట్లు. ఒక కంపెనీ షేర్లను కొనడం అంటే ఆ కంపెనీలో కొంత శాతం యాజమాన్యాన్ని కొనడం అని అర్థం. అంటే మీరు ఆ కంపెనీలో కొంత శాతానికి వాటాదారుడు, హోల్డర్ అవుతారు. ఆ కంపెనీకి లాభం వస్తే ఆ లాభంలో కొంత శాతం మీకు కూడా ఇవ్వబడుతుంది. ఆ కంపెనీకి నష్టం వస్తే ఆ నష్టంలో కొంత శాతాన్ని మీరు కూడా భరించాల్సి ఉంటుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. మీరు ఒక స్టార్టప్ ప్రారంభించాలనుకుంటున్నారని అనుకుందాం. మీ దగ్గర 10,000 రూపాయలు ఉన్నాయి, కానీ అది సరిపోదు. కాబట్టి మీరు మీ స్నేహితుడి దగ్గరకు వెళ్లి మరో 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టమని అడిగా. అతనికి 50 నుంచి 50 వరకు భాగస్వామ్యం, పార్ట్నర్షిప్ ఆఫర్ చేస్తారు. భవిష్యత్తులో మీ కంపెనీకి ఎంత లాభం వచ్చినా అందులో 50% మీది, 50% మీ స్నేహితుడిది. ఈ సందర్భంలో మీరు మీ కంపెనీలో 50% షేర్లను మీ స్నేహితుడికి ఇచ్చారు. స్టాక్ మార్కెట్లో కూడా ఇదే పెద్ద స్థాయిలో జరుగుతుంది. తేడా ఏమిటంటే మీ స్నేహితుడి వద్దకు వెళ్లే బదులు మీరు మొత్తం ప్రపంచం వద్దకు వెళ్లి మీ కంపెనీలో షేర్లు కొనమని ఆహ్వానిస్తారు. షేర్ మార్కెట్ చరిత్ర. షేర్ మార్కెట్ల మూలాలు సుమారు 400 ఏళ్ల నాటివి. 1600ల కాలంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ లాగే నెదర్లాండ్స్ దేశంలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఉండేది. ఆ కాలంలో ప్రజలు ఓడలను ఉపయోగించి అన్వేషణలు చేసేవారు. అప్పటికి ప్రపంచ పటం ఇంకా పూర్తిగా కనుగొనబడలేదు. కాబట్టి కంపెనీలు కొత్త భూములను కనుగొనడానికి మరియు దూర ప్రాంతాలతో వ్యాపారం చేయడానికి తమ ఓడలను పంపేవి. ఓడ ప్రయాణం వేల కిలోమీటర్ల మేర ఉండేది.
దీనికి భారీ మొత్తంలో డబ్బు అవసరమయ్యేది. ఆ కాలంలో ఏ ఒక్క వ్యక్తి దగ్గర అంత డబ్బు ఉండేది కాదు. కాబట్టి వారు తమ ఓడల్లో డబ్బు పెట్టుబడి పెట్టమని బహిరంగంగా ప్రజలను ఆహ్వానించారు. ఈ ఓడలు దూర ప్రాంతాలకు వెళ్లి అక్కడి నుండి నిధులతో తిరిగి వచ్చినప్పుడు పెట్టుబడిదారులకు ఆ డబ్బులో వాటా ఇస్తామని వాగ్దానం చేసేవారు. కాని ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే ఆ రోజుల్లో సగానికి పైగా ఓడలు తిరిగ వచ్చేవి కావు. అవి దారి తప్పిపోవచ్చు, పాడైపోవచ్చు లేదా దోపిడీకి గురికావచ్చు. ఏదైనా జరగవచ్చు. కాబట్టి పెట్టుబడిదారులు దీనిలోని ప్రమాదాన్ని గమనించారు. అందుకే ఒకే ఓడలో పెట్టుబడి పెట్టే బదులు వారు 5 నుంచి 6 ఓడల్లో పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడేవారు. తద్వారా కనీసం ఒక్కటైనా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక రకమైన షేర్ మార్కెట్ను సృష్టించింది. ఓడరేవుల డాక్స్ వద్ద ఓడల బహిరంగ వేలం జరిగేది. క్రమంగా ఈ వ్యవస్థ విజయవంతమైంది, ఎందుకంటే కంపెనీలకు ఎదురయ్యే డబ్బు కొరతను సామాన్య ప్రజలు భర్తీ చేసేవారు మరియు సామాన్య ప్రజలకు ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం దొరికింది. మార్కెట్ రకాలు మరియు పనితీరు. నేడు ప్రతి దేశానికి సొంత స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ అంటే ప్రజలు కంపెనీల షేర్లను కొనుగోలు చేసే మరియు విక్రయించే స్థలం. మార్కెట్ను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ప్రైమరీ మార్కెట్. ఇక్కడ కంపెనీలు నేరుగా తమ షేర్లను విక్రయిస్తాయి. కంపెనీలే తమ షేర్ ధర ఎంత ఉండాలో నిర్ణయిస్తాయి. ఒక కంపెనీ మొదటిసారి తన షేర్లను విక్రయిస్తుంటే దానిని ఐపీఓ, ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అంటారు. రెండు, సెకండరీ మార్కెట్. ఇక్కడ ప్రజలు తమలో తాము షేర్లను కొనుగోలు చేస్తారు మరియు విక్రయిస్తారు. ఇక్కడ ధరలు కంపెనీ నియంత్రణలో ఉండవు. అవి డిమాండ్ మరియు సప్లై ఆధారంగా మారుతుంటాయి. భారతదేశంలో రెండు ప్రసిద్ధ స్టాక్ ఎక్స్చేంజీలు ఉన్నాయి. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, BSE. ఇందులో సుమారు 5400 నమోదిత కంపెనీలు ఉన్నాయి. దీని సూచీని సెన్సెక్స్ అంటారు, టాప్ 30 కంపెనీల సగటు. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, NSE. ఇందులో సుమారు 1700 నమోదిత కంపెనీలు ఉన్నాయి. దీని సూచీని నిఫ్టీ అంటారు, టాప్ 50 కంపెనీల సగటు. నియంత్రణ మరియు జాగ్రత్తలు. గతంలో హర్షద్ మెహతా స్కామ్, సత్యం స్కామ్ వంటి కుంభకోణాలు జరిగాయి. వీటిని అరికట్టడానికి SEBI, Securities and Exchange Board of India అనే నియంత్రణ సంస్థ ఏర్పడింది. ఏ కంపెనీ పడితే ఆ కంపెనీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వలేదు. ఎస్ఈబిఐ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. కనీసం 2 ఆడిటర్లు అకౌంట్స్ తనిఖీ చేయాలి మరియు ఈ ప్రక్రియకు సుమారు 3 ఏళ్లు పట్టవచ్చు. పెట్టుబడి పెట్టడం ఎలా? నేడు ఇంటర్నెట్ వల్ల పెట్టుబడి పెట్టడం సులభమైంది. మీకు కేవలం 3 విషయాలు అవసరం: బ్యాంక్ అకౌంట్, డబ్బు లావాదేవీల కోసం; ట్రేడింగ్ అకౌంట్, పెట్టుబడి పెట్టడానికి లేదా ట్రేడ్ చేయడానికి; డీమ్యాట్ అకౌంట్, మీరు కొనే షేర్లను డిజిటల్ రూపంలో దాచుకోవడానికి. సామాన్య పెట్టుబడిదారులకు ఒక బ్రోకర్ అవసరం, బ్యాంకులు లేదా మొబైల్ యాప్స్. వీరు కొంత రుసుమును వసూలు చేస్తారు. దీనిని బ్రోకరేజ్ రేట్ అంటారు. ముగింపు సలహా. ముఖ్యమైన ప్రశ్న: మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలా? కంపెనీ ఆర్థిక స్థితిగతులు తెలియకుండా పెట్టుబడి పెడితే అది జూదమే అవుతుంది. ఎవరో చెప్పారు కదా అని పెట్టుబడి పెట్టకండి. మీకు అవగాహన లేకపోతే నేరుగా కాకుండా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడి పెట్టడం ఉత్తమం. ఎందుకంటే అక్కడ నిపుణులు మీ తరపున నిర్ణయాలు తీసుకుంటారు. స్టాక్ మార్కెట్ అనేది కేవలం ధనవంతులకు మాత్రమే పరిమితమైనది కాదు. సరైన అవగాహన, సహనం మరియు క్రమశిక్షణ ఉంటే సామాన్యులు కూడా ఇందులో మంచి లాభాలను గడించవచ్చు. అయితే అతి ఆశ ప్రమాదకరం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ ఒకే కంపెనీలో డబ్బు పెట్టకుండా వివిధ రంగాల్లో పెట్టుబడిని విస్తరించడం, డైవర్సిఫికేషన్ మేలు. మీ ఆర్థిక ప్రయాణాన్ని నేడే ప్రారంభించండి, కానీ జాగ్రత్తగా మరియు అవగాహనతో అడుగులు వేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే షేర్ చేయండి. మీరు ఏ ఇతర ఆర్థిక అంశాలపై వీడియోలు కావాలో కామెంట్స్లో తెలియజేయండి. మళ్లీ వచ్చే వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.